నయనతార అసలు పేరు దయానా మరియం కురియన్. ఈమె పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నవంబర్ పద్దెనిమిదిన బెంగళూరులో పుట్టింది. క్రిస్టియన్ కుటుంబంలో పుట్టిన నయన్ రెండు వేల పదకొండులో చెన్నైలోని ఆర్య సమాజ్ టెంపుల్లో హిందూ మతాన్ని స్వీకరించింది. నయనతార ఇరవై ఏళ్ల సినీ కెరీర్లో డెబ్బై ఐదుకు పైగా సినిమాల్లో నటించింది. ఒక నంది అవార్డు, ఎనిమిది సైమా అవార్డులు, ఐదు ఫిలింఫేర్ అవార్డులు, ఆరు విజయ్ అవార్డులు గెలుచుకుంది. నయనతార విఘ్నేష్ శివన్తో కలిసి రెండు వేల ఇరవై ఒకటిలో రౌడీ పిక్చర్స్ అనే ప్రొడక్షన్ కంపెనీని స్టార్ట్ చేసింది. అంతేకాకుండా Nayan nine skin, lip balm, Feminine అనే కంపెనీలను కూడా రన్ చేస్తుంది. నేను రౌడీనే అనే సినిమా టైంలో నుండి డైరెక్టర్ విఘ్నేష్ శివన్తో రిలేషన్షిప్లో ఉండి ఆరేళ్ల తర్వాత జూన్ తొమ్మిది రెండు వేల ఇరవై రెండులో వీళ్ళిద్దరూ కలిసి పెళ్లి చేసుకున్నారు. సరోగసి ద్వారా మగపిల్లలకు జన్మనిచ్చింది నయనతార. ఈమె ఒక్కో సినిమాకు మూడు నుండి ఐదు కోట్ల వరకు రెమ్యునరేషన్ తీసుకుంటుంది.
హీరోయిన్ నయనతార ప్రస్తుతం బిజినెస్ రంగంలోకి కూడా అడుగుపెట్టిన విషయం మనకు తెలిసిందే. నైన్ స్కిన్ అనే బ్యూటీ ప్రోడక్ట్స్ బిజినెస్ని ప్రారంభించారు. తాజాగా ఈమె తన ప్రోడక్ట్స్ అన్నింటితోటూ మేకప్ అవుతూ కనిపించారు. ఈ తరుణంలోనే తన ఎడమ చేతికి ఆరు వేలు ఉండడంతో అభిమానులందరూ కూడా షాక్ అవుతున్నారు. నయనతారకు ఎడమ చేతి చిటికెన వేలు పక్కనే మరొక చిన్న వేలు కూడా ఉంది. అది చాలా చిన్నగా ఉండడంతో పెద్దగా ఎవరు కూడా ఈ వేలుని ఎప్పుడూ గుర్తించలేదు. ప్రస్తుతం మాత్రం ఒక వీడియో వైరల్గా మారటంతో ప్రతి ఒక్కరూ నయనతారకు ఆరు వేలున్నాయని, వేలు పక్కనే మరొక చిన్న వేలు కూడా ఉంది అంటూ కామెంట్ చేస్తున్నారు. కొందరైతే నయనతారకు ఈ వేలు ఉండడం వల్లే ఇండస్ట్రీలో మంచి అదృష్టం కలిసి వస్తుందని భావిస్తున్నారు. కానీ నయనతార మాత్రం ఈ వేలు గురించి ఎప్పుడూ ఎవరితోనూ మరొక వేలు పుట్టిందని విషయాన్ని నయనతార ఎప్పుడూ కూడా ఎవరితో పంచుకోలేదు. నయనతారకు ఆరో వేలు అదృష్టమనే చెప్పాలి.